తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం మొదలు నేడు మొట్టమొదటిసారిగా కడప నగరంలో నిర్వహించే మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పిలుపునిచ్చారు. మహానాడు సన్నద్ధతలో భాగంగా నేడు మైదుకూరు పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించిన మినీ మహానాడు కార్యక్రమంలో మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ నెల 27, 28, 29 తేదీల్లో నిర్వహించే మహానాడు కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యకర్త పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలో మినీ మహానాడు ప్రోగ్రాం జరుపుకోవడం జరిగింది. ప్రజలందరూ విజయవంతంగా వచ్చి దీన్ని విజయం చేసినారు. అదే రకంగా మన కడప జిల్లాలో ఇంతవరకు ఎప్పుడే కానీ మహానాడు పెట్టిన చరిత్ర లేదు. ఫస్ట్ టైం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన ఇమీడియట్గా కడప జిల్లాలో హామీ ఇచ్చి ఇక్కడ మినీ మహానాడు పెట్టడం జరుగుతుంది. ఈ మినీ మహానాడు విజయవంతం చేసి మన అందరి మీద బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ మహానాడులో ఇక్కడ మనకు దగ్గర ఉంది. మన కడప జిల్లా అంటే మనకు నియరెస్ట్ ఉంది మన మైదుకూరు. మన మైదుకూరులో నుంచి సుమారుగా 20 నుంచి 30 వేల మంది జనాలు ఎక్కడికైనా తక్కువ లేకుండా మన సత్తా సాధేదానికి మన కార్యకర్తలందరూ కృషి చేసి రేపు మినీ మహానాడులో మనం విజయవంతం చేయాలా. అప్పుడు చేసినప్పుడు మనం మైదుకూరుకి కావాల్సింది, మన జిల్లాకు కావాల్సినటువంటి ఏమేమి కావాల్సిన రిక్వెస్ట్ అన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టి తీసుకుపోతే కదా ఆయన దగ్గర ఇవన్నీ హామీ చేసుకొని ఈ 4 సంవత్సరాల్లో మనం అభివృద్ధి చేసుకోవడానికి మంచి అవకాశం ఇది. కార్యకర్తలు కూడా ఆలోచించుకొని ఈ సభను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ తరలి రావాల్సిందిగా మేము మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.